Hi all, welcome to Sumaha's vlogs. నేను ఒక డిన్నర్ రెసిపీ చేస్తున్నాను ఇవాళ విత్ వెజిటేబుల్స్. ఏంటి రెగ్యులర్గా అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ ఇది రెగ్యులర్గా కాదు, it's upma. Regular upma అయితే కాదు, నేను కూరగాయల ఉప్మా చేస్తున్నాను. దానికోసం చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, తర్వాత క్యారెట్ బాగా తురిమి పెట్టుకున్న, టొమాటో కూడా చిన్న చిన్నగా తరిగాను. తర్వాత కొత్తిమీర అండ్ కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకుని, తర్వాత ఆలు చాలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి ఉంచాను. ఇంకా ఒకవైపు కడాయి పెట్టేసి దాన్ని ఆన్ చేసి ఇంకెప్పుడు ఉప్మా స్టార్ట్ చేస్తున్నాను. ఉప్మా ఇది రెగ్యులర్గా అయితే కాదు, కొంచెం డిఫరెంట్గా టేస్టీగా నా స్టైల్లో చేస్తాను. యాక్చువల్లీ మా ఆయనకు నేను చేసే ఉప్మా అంటే చాలా ఇష్టం. సో మీకు కూడా నా రెసిపీ చూపించేస్తున్నాను, చూసేయండి, మీరు ట్రై చేయండి. ముందుగా అయితే కడాయి హీట్ చేసుకొని ఒక స్పూన్ గీ, ఆయిల్లో వేసుకోవడం రెగ్యులర్. గీలో మీరు రవ్వనికిన అదే ఉప్మా రవ్వని రోస్ట్ చేస్తే ఆ ఉప్మా టేస్టే మారిపోద్ది. తర్వాత రవ్వ ఎప్పుడు లో లేదా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకోవట్లేదు, ఈ చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకుంటున్నా రవ్వ. 1.5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. తర్వాత గీ వేసాను, ఆయిల్ కాదు. ఇలా మనం లో ఫ్లేమ్లో మాత్రమే బాగా మంచిగా వేగిన వాసన వచ్చేదాకా, అంటే ఆల్మోస్ట్ 10 to 13 minutes పడుతుంది అనమాట ఈ ప్రాసెస్. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఇన్ కేస్ రవ్వ ముందే షాప్ నుంచి తెచ్చేసుకొని వేయించి పెట్టుకునేలా ఉంటే అది నేను వేరే ప్రొసీజర్, అది వేరే టైప్ ఆఫ్ ఉప్మా, అది మళ్ళా వేరే వీడియోస్లో చూపిస్తాను ఇంకొకసారి. బట్ ఈసారి మాత్రం ఈ స్టైల్లో చేస్తున్నాను చూడండి. ఒక 1 స్పూన్ గీ వేసుకొని రవ్వ వేసుకొని 1.5 గ్లాసు బాగా ఫ్రై చేస్తున్నాను. సో చూసారా, మీకే తెలిసిపోతుంది రవ్వ కలరు చేంజ్ అయిపోయింది. తర్వాత ఈ టైంలో నాకు తెలుస్తుంది ఇది బాగా వేగిన స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇంకా దీన్నంతా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సో రవ్వ అంతా తీసి మనము వేరే ప్లేట్లో పెట్టిన తర్వాత అదే కడాయిలో ఇంకొక స్పూన్ గీ వేసుకొని తాలింపు వేసుకుందాం.
చాలామంది ఉప్మా అనగానే అబ్బా ఉప్మానా అంటారు, బట్ ఈ స్టైల్లో ట్రై చేయండి, పక్కా చెప్తా మీకు ఉప్మా అంటే లైక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇలా మనకు గీ మెల్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా చిటపటలాడాలి. తర్వాత ఇంగువ కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ టొమాటో కాకుండా ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసేసుకొని ఫ్రై చేయండి. మీకు ఫ్లేవర్ అనేది ఉప్మాలో బాగా తెలిసిపోతుంది. ఇది ఇలా ఫ్రై అవుతుండగా, అంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి. లేదంటే ఫస్ట్లోనే వేసేస్తే మనకు మిరపకాయ ఘాటు వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు అన్ని కూరగాయలు వేసి మనం ఏదైనా చేసేటప్పుడు టిఫిన్లు పచ్చిమిరపకాయలు ఇలా అంటే ఇలా కట్ చేసుకొని వేసుకుంటే పచ్చిమిరపకాయలు తినని వాళ్ళకి ఈజీగా ఉంటుంది వేరేయడానికి. లేదంటే ఇంకా మాత్రం తైతక్కలు ఆడేస్తారండి మన మీద. దాంట్లో మా ఆయన కూడా ఒకరనమాట. అందుకని నేను ఇలా వేసాను. మీకు అవైలబిలిటీలో బీన్స్, చౌలేకాయ అవి ఉన్నా కూడా వేసుకోండి, ఇందులో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత వేగిపోయాయి. ఈ టైంలో మనం టొమాటో కూడా వేసేసుకోవాలి. టొమాటో వేస్తే ఇంకా మనకు ఆయిల్ కానీ గీ కానీ ఏది ఎక్కువ అవసరం ఉండదు. సో ఇదే మనకు కొద్దిగా వాటర్ వదులుతుంది, అన్నీ ప్రాపర్గా ఫ్రై అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది ఒక 2 మినిట్స్ అలా ఇదంతా కంప్లీట్గా లో ఫ్లేమ్లో మాత్రమే మనం వేయించాలి. సో ఉప్మాలోకి యాక్చువల్లీ ఇది అంటే అల్లం అండి, కొద్దిగా మాత్రమే వేసి అలా లైట్గా ఫ్రై చేస్తే అసలు ఉప్మా ఎంత టేస్ట్ మారిపోతుంది, ఫ్లేవరే మారిపోతుంది. సేమ్ ఇది మనకు హోటల్ స్టైల్ అని చెప్పుకోవచ్చు అనమాట. దీనికైతే ఉల్లిపాయలు అవసరమే లేదండి, ఉల్లిపాయలు వాడకుండానే నేను చేస్తున్నాను ఉప్మా. ఈ ఉప్మా మీ ఇంట్లో ఎవరైతే నచ్చదో వాళ్ళకి ఖచ్చితంగా చేసి పెట్టండి. ఆహా బ్రహ్మాండం, నిజంగా ఉప్మా ఇంత టేస్టీగా ఉంటుందా అని చెప్తారు. సో ఇలా కూరగాయలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ముందుగా 1కి 2 లేదా 2.5 వేసుకోండి, కొంచెం జారుగా ఇష్టపడేవాళ్ళు. లేదు కొద్దిగా పొడి పొడిగా అంటే 2 వేసుకోండి ఒక గ్లాస్కి. సో నేను ఇక్కడ 1.5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. నేను 2.75 గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మాత్రమే ఫ్లేమ్ హై చేయాలి. వాటర్ వేసిన తర్వాత హాట్ వాటర్ వేసుకోండి, కూల్ వాటర్ అంటే నార్మల్ వాటర్ వేసుకోకండి. మనకి ప్రొసీజర్ క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ ఇంకా బాయిల్ అయ్యే టైంలో మనం సాల్ట్ వేయాలి. ఇంతవరకు ఎక్కడ సాల్ట్ అనేది ఉపయోగించద్దండి. చూసారా, ఇలా మధ్యలో ఉడుకు పడుతున్నప్పుడు మనము సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు మనకు సాల్ట్ అంతా నీట్గా ఉప్మాలో ప్రతి ఒక్క తరకారీ తర్వాత రవ్వకి అంతటికి బాగా మిక్స్ అవుతుంది. దీన్ని బాగా మరలించాలన్నమాట, బాగా ఉడకబెట్టాలి. సో చూసారా, బాగా బాగా ఉడికిపోతుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొద్ది కొద్దిగానే మనం వేయించిన రవ్వ ఇలా కలుపుకుంటూ 2 హ్యాండ్స్తో చేస్తే మనకు ఎక్కడ ఉంటలు కట్టవన్నమాట, ప్రాపర్గా కుక్ అయిపోతుంది. సో ఈ కలపడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్ ఉప్మాకి. ఎస్పెషల్లీ ఇది చిన్న రవ్వతో చేస్తున్నాం కాబట్టి. నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ కూరగాయల ఉప్మా ఇంకొక రకంగా లావు రవ్వతో కూడా చేయొచ్చు, అది ఇంకొకసారి చూపిస్తా. బట్ ఇప్పుడు మాత్రం చిన్న రవ్వనే యూజ్ చేశాను. ఇలా ఉడుకు వస్తుంటుంది, కాకపోతే ఓకే, మనం మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, చాలా లో ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఎందుకంటే రవ్వ ఫాస్ట్ ఫాస్ట్గా పీల్చేసుకుంటుంది వాటర్ అంతా. మనం ఎంత ఫాస్ట్ ఉండాలంటే, ఇది నాకు క్వాంటిటీ కొద్దిగా కాబట్టి కొంచెం ఈజీగా చేసేయగలుగుతున్నాను. లేదంటే మీరు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నాలాగా ఆయిల్ వేయని వాళ్ళు కొద్దిగా కష్టపడాల్సిందే. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఈ ఉప్మా చేయలేదు, చాలా ఇయర్స్ అయిపోయింది చేసి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము ఉల్లిపాయలు తక్కువ కాబట్టి మేము ఆల్మోస్ట్ ఇదే చేసుకొని తినేవాళ్ళం. ఇంకా ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఉల్లిపాయలు ఆల్మోస్ట్ తింటున్నాము. సో ఈ ఉప్మా చేయడమే తగ్గిపోయింది. మా ఆయనకు అసలు ఈ టేస్ట్ గుర్తుందో లేదో కూడా తెలియదు అనమాట. ఇవాళ ఇచ్చి ఎలా ఉందో అడుగుతాను.
గుర్తులేదు.
లేదా? ఓకే, ఇవాళ అయితే టేస్ట్ చేయండి. మా ఇంట్లో మాత్రం మేము ఆల్మోస్ట్ ఇదే ఉప్మా. మేమన్నా కొద్దిగా తక్కువ, మా అక్క వాళ్ళైతే ఇంకా ఎక్కువ అనమాట. మా అక్క పెళ్ళైన తర్వాత మా అక్క వాళ్ళు ఆల్మోస్ట్ ఇదే ఉప్మానే ఎప్పుడు. సో ఇలా కలిపిన తర్వాత ఒక 1 మినిట్ మూత పెట్టేసి చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి మనము క్లోజ్ అంటే ఆఫ్ చేసుకుంటే మనకు ఉప్మా పర్ఫెక్ట్గా అయిపోద్ది.
సో 1 మినిట్ అయిపోయింది. వావ్, ఏమండి, నోరు ఊరుతుందా ఉప్మాకి? బాగా మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంది. చూడ్డానికి టేస్ట్ ఎలా ఉందో ఇంకా మా ఆయన చెప్పేస్తారు. అండి, నా పని అయిపోయింది, ఇంకా మీ పనే.
ఓకే, నేను ఆగలేకపోతున్నాను. కొంచెంసేపు ఉండి ఒకసారి చెక్ చేస్తాను ఫస్ట్ స్టార్టింగ్ లోనే.
అయ్యో రామా,
కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది.
ఏమంత ఆత్రం?
మరి ఇంత కలర్ఫుల్ గా ఉంటే కాలుతుంది. కాలినా కూడా చాలా బాగుంది taste. Yeah, thanks for watching. Subscribe to Suma's vlogs.